దిగిపోయే నాటికి, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి రెండు లక్షల యాభై ఏడు వేల కోట్లు ప్లస్ ఈ యాభై ఐదు వేల కోట్లు అంటే మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి అప్పులుంటే, మా ప్రభుత్వం వచ్చేసరికి ఎన్నికి బొమ్మ మా ప్రభుత్వం వచ్చేసరికి ఆ అప్పులు వీళ్ళు చూపించిన దాని ప్రకారమే నాలుగు లక్షల తొంభై నా మా ప్రభుత్వం దిగిపోయే నాటికి మా ప్రభుత్వం దిగిపోయే నాటికి గవర్నమెంట్ అప్పులు నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు ప్లస్ గవర్నమెంట్ పూచీపడ్డ అప్పులు లక్ష యాభై నాలుగు వేల కోట్లు, అంటే రెండే కలిపితే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు. అంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు హయాంలో మూడు లక్షల పదమూడు వేల కోట్లు ఉన్న అప్పులు మా హయాంకి వచ్చేసరికి, మా హయాం అయిపోయేసరికి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అప్పులుగా వాళ్ళంతకు వాళ్ళే చూపించడం జరిగింది. మరి ఎక్కడ పద్నాలుగు లక్షలు, ఎక్కడ పది పది పదకొండు లక్షలు, ఎక్కడ పన్నెండున్నర లక్షలు, ఎక్కడ పది లక్షలు, చివరికి వచ్చేసరికి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లకు తెంచినారు.